మరి ఇప్పుడు nizamabadలో ఉన్న నేను, మరి nizamabad వాళ్ళు ఎక్కడెక్కడ రూట్స్ నుంచి కొంత బస్సెస్ ఆలస్యం అయ్యేది అండ్ ఇక్కడ నుంచి ఎట్లా డైవర్ట్ చేస్తున్నారు అండ్ ఇక్కడ నుంచి క్యాంపులకు వెళ్ళి మేడారం జాతరకు బస్సులు కూడా బయలుదేరిపోతున్నాయి. సో ఒక్కసారి మనం nizamabad డిపో నుంచి bus రూట్స్కి సంబంధించి తెలుసుకుందాం. అండ్ దాంతోపాటు ఏ రూట్లల్లో మనం కొంత అంటే ఇంతకుముందు బస్కి 5 నిమిషాలు ముందుకు వస్తే సరిపోతుంది అంటారు, కానీ ఇప్పుడు అర్ధగంట ముందు మనం bus కోసం కావాలి కాసే పరిస్థితి అవుతుంది. సో అట్లాంటి రూట్స్ ఏంది అండ్ ఎన్ని రోజులు ఇట్లా ఉండబోతుంది, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ నాతోటి ఆర్ఎం గారు ఉన్నారు, డిప్యూటీ ఆర్ఎం గారు సరస్వతి, ఒక్కసారి మాట్లాడదాం. So madam,
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
హాయ్ అండి. సో ఇప్పుడైతే మనకు తెలిసిందే మేడారం జాతర ముందుగా ఉంది, కాకపోతే దాదాపు నెల రోజులకి వెళ్ళి కూడా భక్తులందరూ ఎక్కడికి వెళ్ళి ఆ తల్లులను దర్శనం చేసుకుంటారు గద్దెల కాడ. సో ఇప్పుడు జాతర స్టార్ట్ అయ్యే ముందు మరి ఇక్కడ నుంచి bus సర్వీసెస్ నేరుగా లేవు, కానీ ఇక్కడ నుంచి క్యాంప్స్ నుంచి మేడారం వరకు పోయే అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి బస్సులు ఎక్కడ ఎక్కడ క్యాంప్స్కి వెళ్తున్నాయి?
ఆల్రెడీ మనము nizamabad రీజియన్ నుంచి 270 బస్సులు కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లా క్యాంపులకు పంపించడం జరిగిందండి. ఇవాళ ఆల్రెడీ వెళ్ళిపోయాయి బస్సులు. సో లోకల్లో ఉన్న బస్సులు ఆల్మోస్ట్ 50% లోకల్లో తిరుగుతున్నాయి. మరి అక్కడి నుంచి బస్సులు వాళ్ళు nizamabad రీజియన్ బస్సులు ఆదిలాబాద్ అండ్ కరీంనగర్ రీజియన్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. మనం ఇక్కడ నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళకు వరంగల్ రీజియన్ బస్సులు కానీ మన వరంగల్ రూట్ బస్సులు అన్నీ తిరుగుతున్నాయి. సో వాటిల్లో వెళ్ళి వరంగల్ నుంచి మేడారంకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో భక్తులు ఈ అవకాశాన్ని వాడుకోవచ్చు.
ఇక బస్సులు స్టార్ట్ చేసిరంటేనే ఆలస్యం, చాలా మంది వచ్చేస్తారు. ఇంకొకటి ఇప్పుడు మహిళలకు ఫ్రీ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు కదా, సో మరి ఇప్పుడు ఈ ఇంప్లిమెంటేషన్ వరంగల్ బస్సులకు కూడా ఉంటుందా?
ఉన్నదండి. ఫ్రీ సర్వీస్ అంటే మనకు మహిళలకు ఏదైతే మహాలక్ష్మి పథకము మేడారం బస్సులకు కూడా ఉంది. వాళ్ళు Aadhaar card, original Aadhaar card తెచ్చుకున్న ప్రతి మహిళకు కూడా మన తెలంగాణ మహిళకు ఇది ఫ్రీ.
మన దేవతల జాతరలకు మహిళలు ఫ్రీగా పోవచ్చు అంట, యాద పెట్టుకోండి ఈ మాట. మరి అట్లయితే ఓకే, సర్వీసెస్ మంచిగా ఇచ్చారు, ఎందుకంటే 2 సంవత్సరాలకు ఒకసారి జాతర కాబట్టి. కానీ అంతే చాలా మంది జాతరతో పాటు మిగతా యాక్టివిటీస్ మిగతా పనుల మీద పోయేటోళ్ళు కూడా ఉంటారు. సో మరి nizamabadకి వెళ్ళి ఏ రూట్స్లల్లా బస్సులు తిరిగే బస్సులని డైవర్ట్ చేసారు?
దాదాపు అన్ని రూట్లలో కూడా 50% బస్సులు వెళ్ళాయండి. ఎందుకంటే మనము ఆ ప్లానింగ్ కూడా అట్లానే చేసాము. ఏదైనా రూట్లో అన్ని బస్సులు వెళ్తే మనం అడ్జస్ట్ కూడా చేయడం జరిగింది. దాదాపు మేజర్ రూట్స్ అన్నిట్లలో 10 బస్సులు ఉన్న దగ్గర 5, 20 బస్సులు ఉన్న దగ్గర 10 అట్లా తిప్పుతున్నాము. మనం మేజర్ సెక్టర్స్ వచ్చేసి ఇప్పుడు నిర్మల్, వరంగల్, మనకు జేబిఎస్, కామారెడ్డి, బాన్సువాడ ఇక్కడ నుంచి తిరిగే రూట్లు అన్ని రూట్లలో కూడా మనం పావు గంట ఫ్రీక్వెన్సీ ఉన్న దగ్గర మనం అర్ధగంట ఫ్రీక్వెన్సీతో ఇప్పుడు బస్సులు తిరుగుతున్నాయి. సో ప్రస్తుతానికైతే ఇబ్బంది ఏం లేదండి. మనం చెప్తున్నాం ప్రజలకు కూడా. మరి నిన్న మన మినిస్టర్ గారు కానివ్వండి, మన ఎండి గారు విసి సజ్జనార్ గారు, వారు కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. దాదాపు ఒక వారం నుంచి చెప్తున్నారు. బస్సులన్నీ మరి 6000 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా మేడారంకి అలాట్ చేయడం జరిగింది కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో మేము ప్రజల్ని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం nizamabad రీజియన్ తరపు నుంచి మాకు సహకరించవలసిందిగా, మా డ్రైవర్ కండక్టర్లకి ముఖ్యంగా వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సో మరి ఇప్పుడు ఈ 1 అవర్ ఉండే టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ఉండే టైంలో అట్లా అయితే అడ్జస్ట్ చేస్తున్నారు. సో మెయిన్గా అక్కడ రూట్స్లో ఉండే వాళ్ళకి ఏం చెప్తున్నారు? ఎందుకంటే bus స్టాండ్కి మనం రావాలి అంటే టైం టేకింగ్, ఒక 10 నిమిషాల ముందు వచ్చి వెయిట్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు ఎన్ని మినిట్స్ ముందు వచ్చి వెయిట్ చేసే పరిస్థితి ఉంటుంది?
రెగ్యులర్ ట్రావెలర్స్ అయితే వాళ్ళకు తెలుస్తుందండి. మామూలుగా ఇప్పుడు మనకు హైదరాబాద్కి అనుకోండి, మనకు రాజధాని బస్సులు ఉన్నాయి అండ్ సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి, అవి యాజ్ it ఈస్గా తిరుగుతున్నాయి. ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవి మనం 20 తిప్పాల్సిన దగ్గర 10 తిప్పుతున్నాం. సో వరంగల్ రూట్లో అనుకోండి, మనకు 10 నిమిషాలు పావు గంటకు ఒక bus ఉంటుంది, అది ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. సో నిర్మల్ రూట్లో కూడా అంతే, 10 నిమిషాలు రావాల్సింది 20 నిమిషాలు. సో రెగ్యులర్ ట్రావెలర్స్కి వాళ్ళకి టైం అర్థమవుతుంది. బట్ ఇంకా విలేజ్ ట్రిప్పులు సింగిల్ రూట్లు మాత్రం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే సింగిల్ రూట్లో సింగిల్ bus తిప్పడం వల్ల వాళ్ళు స్టూడెంట్స్ కోసమో లేకపోతే మనం సింగిల్ రూట్లో తిప్పే బస్సులు మాత్రం క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న బస్సులు అడ్జస్ట్ చేయడం చాలా కష్టంగా ఉంది కాబట్టి మేజర్ సెక్టర్లో మాత్రం మేము ఎట్లాంటి ఇబ్బంది రాకుండా చూస్తాము. ఏదన్నా కంప్లైంట్ ఉంటే కూడా మాకు వస్తే మేము అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాము.
సో సింగిల్ రూట్స్ అన్నారు, సో ఇట్లాంటి రూట్స్ ఉన్నాయి సింగిల్ రూట్స్ దాదాపు ఒక 4-5.
సింగిల్ రూట్స్ అంటే ఇప్పుడు మనకు స్టూడెంట్ ట్రిప్సే కోసమే వెళ్తాయి. వెళ్ళి స్టూడెంట్స్ ఒక 20 మంది 30 మంది పిల్లలు ఉంటే తీసుకురావడానికే వెళ్తారు. అందులో పెద్దగా ప్యాసింజర్స్ రారు మనకి, 10-15 మంది ప్యాసింజర్స్ కూడా రారు. అంటే 2 ట్రిప్పులు 3 ట్రిప్పులు పంపిస్తే కూడా రారు. అట్లాంటి ట్రిప్పులు మాత్రం తీసేయడం జరిగింది. సో ఇంటీరియర్ రూట్స్లో, మేజర్ రూట్స్లో మాత్రం ఇప్పుడు సిరికొండ ఉంది, సిరికొండ వరకు మనం బస్సులు తిప్పుతున్నాం. సిరికొండ నుంచి పక్కన చుట్టుపక్కల విలేజ్లకు వెళ్ళే బస్సులు మాత్రం రావు. అట్లా మనం ఆపరేట్ చేస్తున్నాం.
మండలం వరకు
మేజర్ రూట్స్ అన్నీ కవర్ చేస్తున్నాం. Major routes
so మరి bus రూట్స్ అయితే కొంత చేంజ్ జరిగింది, కొంత ఇబ్బంది అయితే తట్టుకోవాల్సిందే, ఇంకా ఆప్షన్ కూడా లేదు వాళ్ళకి.
ఇబ్బంది లేదు లేదు.
మరి ఎన్ని రోజుల వరకు ఈ కట్లు ఉండబోతున్నాయి?
ఇప్పుడు మనం వెళ్ళిన బస్సులు మేడారం జాతర అయిపోయినాక 24వ తారీఖు మళ్ళీ రిటర్న్ రావడం స్టార్ట్ అవుతాయి. 24వ తారీఖు మరి క్యాంపులకు వెళ్ళి అక్కడ దించేసి 25కు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో మండే కల్లా మేము మళ్ళీ అన్ని సర్వీసులు రిస్టోర్ చేయగలుగుతాము. ఒకవేళ మండే మ్యాక్సిమం మండే వరకు రిస్టోర్ చేస్తాం. 25th 26th వరకు అన్ని బస్సులు కూడా రిస్టోర్ అవుతాయి నాకు తెలిసినంత వరకు.
సో ఇక్కడ నుంచి నేరుగా మేడారానికి బస్సులు లేకపోయినా వరంగల్ బస్సులకు కూడా డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. సో మరి అట్లాంటి సర్వీసెస్ ఏమైనా పెంచుతున్నారా?
వరంగల్ రూట్లో ఆల్రెడీ మనం అంటే కొన్ని సర్వీసులు డీవియేషన్లో అటు వెళ్ళినా కూడా సూపర్ లగ్జరీ బస్సులు కొన్ని డీవియేట్ చేసాము, ట్రిప్పులు వేసాము. రెగ్యులర్ సర్వీసులు అయితే యాజ్ it ఈస్గా తిరుగుతున్నాయి. ఫ్రీక్వెన్సీని బట్టి, bus స్టేషన్లో ట్రాఫిక్ని బట్టి ఇంకా అవసరమైతే వేరే రూట్లోంచి డీవియేట్ చేయడానికి ట్రై చేస్తామండి.
సో ఇది మొత్తానికి మేడారం జాతరకు పోయేటోళ్ళకి ఒక మంచి ఆఫర్లు కూడా ఇచ్చిర్రు. అదేంటంటే జీరో టికెట్. జీరో టికెట్ తోటి మనం మంచిగా వరంగల్కి వెళ్ళి అక్కడ నుంచి మేడారంకి వెళ్ళి వనదేవతల దర్శనం చేసుకోవచ్చు. కానీ ఈ జాతర అయిపోయే వరకు అయితే మనకి ఎరికనే మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద జాతర ఏడైనా జరుగుతుందంటే అది మన తెలంగాణలో జరుగుతుంది. అందుకని ఇక కొన్ని రోజులైతే మనకి తిప్పలు తప్పేటట్లు లేవు. సో మనం కూడా వనదేవతల జాతరకు పోయే వాళ్ళకు కూడా సహకరిద్దాం. మనకి ఏమైనా ఎమర్జెన్సీ పనుల ముందు ఇంకొంత ముందు 10 నిమిషాల ముందు వచ్చేటోళ్ళం, కాకపోతే ఇప్పుడు ఒక 20 నిమిషాల ముందు వచ్చి బస్ స్టాప్లో వెయిట్ చేస్తే ఏదో ఒక bus ఎక్కి మనం పోవాల్సిన గమ్యానికి చేరుకునే పరిస్థితి అయితే ఉంది. సో 26 వరకు కూడా ఇట్లాంటి పరిస్థితులే ఉంటాయి. ఇప్పటి వరకు చెప్పారు కదా అధికారులు ఎట్లాంటి రూట్స్లో డైవర్షన్స్ ఉన్నాయి అండ్ ఎట్లాంటి రూట్స్లో సింగిల్ రూట్స్లో ఉండేవి క్యాన్సిల్ అయినాయి. ఇది ఒక్కపారి మనం ఆలోచించి మన ట్రావెలింగ్ అనేది కూడా డెసిషన్ తీసుకుందాం. ఎమర్జెన్సీ సర్వీసెస్ బస్సులో పోవాలనుకుంటేనే ఈ 4-5 రోజులు కొంచెం అడ్జస్ట్ అయ్యి మన జర్నీని క్యాన్సిల్ చేసుకున్నా పోస్ట్పోన్ చేసుకునే అవకాశం ఉంటే కూడా చేసుకుంటే మంచిది. ఎందుకంటే పోస్ట్పోన్ చేసే జర్నీని ఇవాళనే పెట్టుకోవాలి అని అనుకుంటే మనకు రోడ్డు పైకి వచ్చిన బస్సులు దొరకక తిప్పలే, మన టైం కూడా వేస్ట్ అవుతుంది. సో ఇది ప్రజెంట్ nizamabad డిపో దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్. కెమెరా పర్సన్ శేఖర్తో నేను మీ కావ్య, nizamabad సుమన్ టీవీ నుండి.